లైట్స్ అన్ని కూడా మనకి షాండిల్ లైట్స్. వీటిలో మనకి క్రిస్టల్, ఇక్కడ మనకి సెంటర్ లో చూసినట్లయితే మొత్తం కూడా క్రిస్టల్ అనేది ఉంటుందన్నమాట. సో ఈ లైట్స్ లో మనకి ఎల్ఈడి లైట్స్ కూడా ఉంటాయండి. ఎల్ఈడి లైట్స్ అనేవి మనం ఉపయోగించుకున్నట్లయితే మనకి ఎలక్ట్రికల్ పవర్ అనేది తక్కువ కన్జ్యూమ్ చేస్తాయి. ఇవి మనం ఎక్కడెక్కడ ఉపయోగించుకోవచ్చు అన్నట్లయితే ఇవి మనం ఎక్కువగా హోటల్స్ లో ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారండి. అలాగే రెస్టారెంట్స్ లో, మాల్స్ లో, అలాగే ఆఫీసెస్ లో, మనకి లేటెస్ట్ గా కట్టుకునే విల్లాస్ లో, ఇలా చాలా చోట్ల వీటిని ఉపయోగించుకోవచ్చు. వాటిల్లో కూడా ప్రత్యేకంగా వీటిలో లివింగ్ రూమ్స్ లో ఉపయోగించే షాండిల్ లైట్స్ అనేవి ఎక్కువగా మీకు కనిపించడం జరుగుతుంది. అలాగే బెడ్రూమ్స్ లో ఉపయోగించుకోవచ్చు, గెస్ట్ రూమ్స్ లో, డ్రాయింగ్ రూమ్స్ లో, కిడ్స్ రూమ్స్ లో, ఇలా ప్రతి ఒక్క రూమ్ లో ఉపయోగించి ఇవి కాస్ట్లీ ఏమో అని చెప్పి అనుకుంటూ ఉంటారు. వీటి రేట్ వచ్చేసరికి మిడ్ రేంజ్ లో మనం చూసుకున్నట్లయితే పదివేల రూపాయల నుంచి యాభై వేల రూపాయల లోపు మనకి రావడం జరుగుతుంది మిడ్ రేంజ్ లో అయితే. అదే బేసిక్ మోడల్స్ మీరు తీసుకునే పని అయితే రెండు వేల రూపాయల నుంచి ఐదు వేల రూపాయల్లో బేసిక్ మోడల్స్ అన్ని కూడా మీకైతే దొరకడం జరుగుతుందండి. అలాగే లగ్జరియస్ మోడల్స్ కనుక మీరు తీసుకునే పని అయితే అవి వచ్చేసరికి యాభై వేల రూపాయల నుంచి ఐదు లక్షల రూపాయల వరకు కూడా వీటిలో చాలా రకాల మోడల్స్ అనేవి ఉన్నాయండి. అలాగే ఇవి ఇప్పుడు ఈజీ అయిపోయినాయి అనమాట. మనకి ఆన్లైన్ షాపింగ్ అనేది వచ్చిన తర్వాత వీటి యొక్క రేట్లు అనేవి మనం డైరెక్ట్ గా అమెజాన్, ఫ్లిప్కార్ట్ వీటిలోనే చూసుకొని మనకి నచ్చిన డిజైన్ మోడల్ అనేది సెలెక్ట్ చేసుకొని మనం తీసుకోవచ్చు అనమాట.